ప్రభ అయితే నిద్రపోకుండా రేత్తెల్లార్లు కూర్చొని జాగారం చేస్తూ ఉంటుంది. అలా జాగారం చేస్తూ ఉంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగుస్తాడు సత్యం. ప్రభ వాళ్ళ ఆయన. ఏంటి ఇలా కూర్చున్నావంటే, నేను పడుకొని నిద్రపోతే నా మేకప్ అంతా చెడిపోతుందేమని భయం వేసి ఇలాగనే ఉన్నాను అని చెప్తుంది. నీ మేకప్ అంతగా చెడిపోతే రేపొద్దున నీ ముద్దుల కోడలు రోహిణి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మేకప్ వేయించుకుంది అని పడుకో. అనవసరంగా నైట్ టైం నన్ను భయపెట్టేందుకు చంపుతావు. నీ మేకప్ కోసం అలాగే కూర్చొని ఉన్నావు అంటే రేతెల్లవార్లు నడుము పట్టేస్తుంది. నీ మంచి కూర చెప్తున్నా పడుకో అని చెప్పేసి అంటాడు సత్యం. అనేసరికల్లా ఎంతైనా రోహిణి చాలా తెలివిగలదు కదండి, చాలా బాగా డెవలప్ అవుతుంది కదండి పార్లరు, చాలా టాలెంట్ ఉందండి రోహిణి దగ్గర. రోహిణి తొందరగా డెవలప్ అయితే పార్లరు 10 లక్షలు కూడా ఇచ్చేస్తుందండి కంపల్సరీగా అంటంతో సత్యం ఒక్కసారిగా షాక్ అయిపోయి 10 లక్షల, ఏ 10 లక్షలు అని చెప్పేసి అంటాడు. అదేనండి, రోహిణి పార్లర్ బాగా డెవలప్ అయిన తర్వాత మనోజ్కి సొంతగా ఏదన్నా బిజినెస్ పెట్టుకోవటం కోసం 10 లక్షలు ఇస్తానంది, ఆ 10 లక్షలు అని చెప్పేసి అంటుంది. అయ్య బాబోయ్, ఆనందంతో రోహిణిని పొగిడే ఉద్దేశంతో అనవసరంగా నోరు తెరిచొచ్చాను అంటూ తనలో తాను తిట్టుకొని అమ్మో నా మేకప్, అమ్మో నా హెయిర్ స్టైలు అని చెప్పేసి అనుకుంటూ ఇక పడుకుండిపోతుంది ప్రభ. అలా పడుకున్న తర్వాత ఇక రోహిణి దగ్గరికి అయితే మాత్రం రోహిణితోటి పనిచేసే అతను వచ్చేసి, నువ్వు ఎట్లా అన్నా కానీ నా గదికి రావాల్సిందే, నాతో ఒక రీతిని గడపాల్సిందే, నీ గురించి అన్నీ నాకు తెలుసు, నేను తెలుసుకున్నాను, నువ్వు ఇక నా చేతిలోంచి తప్పించుకోలేవు, నీ గురించి నీ బండారం అంతా కూడా బయట పెట్టేస్తాను, నువ్వు కాదన్నావు అంటే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఓకే రోహిణి అంటుంది, ఏంటి నువ్వు నా బండారం బయట పెట్టేది, నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక మనోజ్ వస్తాడు అక్కడికి. ఏంట్రా నువ్వు రోహిణి బండారం బయట పెట్టేది, ఏం బండారం బయట పెడతావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఓ ఏకంగా పార్లర్లో ఇట్లాంటివన్నీ సహజమే, ఇట్లాంటి బిజినెస్ల కోసమే సగం మంది పార్లర్లకు వస్తూ ఉంటారు, పర్వాలా పార్లర్ పెట్టి బాగానే మెయింటైన్ చేస్తున్నావు అని చెప్పేసి అంటుంటే, ఏంట్రా మెయింటైన్ చేసేది, నేను రోహిణి పెళ్లి చేసుకోబోతున్నావు అని చెప్పేసి అంటాడు. ఏంటి మీ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారా, ఇది నిజమా, నమ్మశక్యంగా లేదు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నా గదికి రావాల్సిందే, నీ బండారం అంతా బయట పెడతాను అంటుంటే ఇక రోహిణి అయితే అనుకుంటుంది, వామ్మో వీడు నా గురించి ఎక్కడ చెప్పేస్తాడో, నాకు పెళ్ళైందని ఒక బిడ్డ ఉన్నాడని తెలిస్తే ఇక్కడ మనోజ్ ముందు నా పరువు పోతుంది అని చెప్పేసి ఇప్పుడు దాకా నేను పడ్డ కష్టం అంతా ఊరికనే వృధా అయిపోతుందంటూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు చెప్పే బయట పెట్టేది, ఇక నోరు మూసుకొని ఇక్కడి నుంచి కదులు అంటూ అలాగనే మనోజ్ రోహిణి కోసం వచ్చిన అతను ఇద్దరు కలిసి కాసేపు గొడవ పడతారు. అలాగే ఇద్దరు కొట్టుకుంటారు కూడా. ఇక అది చూసి మనోజ్ ఊరికనే వదిలేసే, వాడు వెధవన్న సంగతి తెలుసు కదా, వాడి గురించి ఎందుకు పట్టించుకుంటావు, వదిలేసే మనోజ్ అంటూ ఇక రోహిణి అయితే మాత్రం మనోజ్ని బతిమలాడుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇటు చుట్టుపక్కలకు వచ్చావంటే నీకు మర్యాదగా ఉండదని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి పంపిస్తాడు ఇక మనోజ్ అతనైతే మాత్రం. రోహిణి అయితే మాత్రం ఒంటరి ఆడదంటే ఎవరికైనా చులకనే. మా నాన్న నన్ను పట్టించుకోకపోవడంతో నా మీద ఇలాంటి అభాండాలు వస్తూ ఉన్నాయి. నేను 10 మందికి చులకనైపోయాను. అదే నువ్వు తోడుగా ఉంటే ఇసుమంటోళ్ళు ఎవరు నా జోలికి రారు అంటూ ఇంకొంచెం కాకపడుతుంది మనోజ్నైతే మాత్రం. ఒకరోజు తాబేలు పక్షి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అప్పుడు తాబేలు పక్షిని నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగింది. ఆ పక్కనే కొమ్మ అంచున ఉన్న తన గూడును చూపించింది పక్షి. కర్ర పుల్లలతో చేసి ఉంది. అదా అంది తాబేలు. అవును అదే, నేనే కష్టపడి కట్టుకున్నాను అంది పక్షి సంతోషంగా. దానికన్నా నా డొప్పే చూడటానికి బాగుంది అంది తాబేలు. పక్షి ఏమీ మాట్లాడలేదు. ఎండ వచ్చినా వాన వచ్చినా అన్నీ గూటిని తాగుతాయనుకుంటా. వచ్చిన వాన వచ్చినా ఇంకే ప్రమాదం వచ్చినా ఏం చక్క నా డొప్ప లోపలికి వెళ్ళిపోతాను. అప్పుడు నాకే ఇబ్బంది ఉండదు అంది గొప్పలు పోతూ. దానికి పక్షి, ఇది నేను సొంతంగా నిర్మించుకున్న గూడు, అందుకే అది ఎలా ఉన్నా నాకు ఇష్టమే. నీ డొప్ప లోపల నువ్వు ఒక్కదానివే ఉండగలవు. కానీ నా ఇంట్లో నేను, నా భార్య, పిల్లలు అందరం కలిసి ఉండగలం. అందుకే నాకు మా ఇల్లే ఇష్టం అంటూ అక్కడి నుండి ఎగిరిపోయింది. పక్షి చెప్పిన మాటల్లోని వాస్తవాన్ని గుర్తించిన తాబేలు తర్వాత నుంచి ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడటం, గొప్పలు పోవటం లాంటివి చేయలేదు. వెనక పెద్దలు అంటూ ఉంటారు, మనకు ఉంది అని గొప్పలు పోవాల్సిన పని లేదు, ఎదుటి వాళ్ళకి లేదు అని తక్కువ చేసి చూపించాల్సిన అవసరం అంతకంటే లేదు అని. ఎందుకు అంటే పేదవారు తిన్నా ఆ నాలుగు మెతుకులే, గొప్పవారు తిన్నా ఆ నాలుగు మెతుకులే. కాకపోతే గొప్పవారు ఏంటంటే నాలుగు కూరలు వేసుకొని తింటారు, పేదవాళ్ళు ఏంటంటే పచ్చడి మెతుకులు తింటారు. కానీ ఆత్మాభిమానంతో బతుకుతారు. గొప్పవారు ఒకరికి దానం చేస్తే అది పోతే రూపాయి మళ్ళీ రాదేమో అని భయపడుతూ దాన ధర్మాలు చేయడానికి కానీ, అన్నదానాలు చేయడానికి కానీ, ఎవరికైనా ఒక రూపాయి పెట్టి భోజనం పెట్టించాలన్నా కానీ కాస్త వెనకాడుతూ ఉంటారు. కానీ అందరు ధనవంతులు అలా ఉండరు. ఎవరైనా సరే ఆకలితో వస్తే వాళ్ళని ఒట్టి చేతులతోటి అయితే మాత్రం వెనక్కి పంపించరు. ఎందుకు అంటే మనం ఇవాళ ఒకరికి పెడితే భగవంతుడు మనకి రేపు 10 మందికి పెట్టే శక్తిని ఇస్తాడు కాబట్టి. కానీ అది గుర్తించలేని వారు మాత్రం ఎప్పుడూ కూడా వాళ్ళకే ఉంది వీళ్ళకే ఉంది అంటూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి హేళనగా మాట్లాడుకుంటూ ఉంటారు. కూలికి పోయినా, ఎండలో ఎండినా, వానలో తడిసినా కూడా, కష్టపడి కూలి పని చేసినా కూడా రూపాయి తీసుకొచ్చుకొని ప్రశాంతంగా బతుకుతున్నాం అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రోజు మొత్తం మీద కోట్లల్లో లక్షల్లో సంపాదించే వాళ్ళకి ప్రశాంతత, మనశ్శాంతి లేకుండా నిస్సహాయగా నిరుత్సాహంగా బ్రతికే వాళ్ళు కోకొల్లల్లో ఉన్నారు. కానీ మనిషికి ఉండవలసింది ఏమిటి అంటే ముఖ్యంగా ప్రశాంతత, మనశ్శాంతి, 10 మంది మేలు కోరే మనసు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవాలి. అంతేగాని మనం మాత్రమే బాగుండాలి, ఎదుటి వాళ్ళు ఏమైపోతే మనకెందుకు అనే స్వభావం మాత్రం ఎన్నడూ ఉండకూడదు. 10 మంది బాగుండాలి అని మనం కోరుకుంటే భగవంతుడు మన మీద కోరుకుంటాడు.
తెలిసినా తెలియకపోయినా ఎదుటివారిని గురించి తోలనాడటం, ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడటం అది మంచి పని కాదు. నీకు తెలిస్తే నలుగురికి మేలు చేయి, తెలియకపోతే కాముగా ఊరుకో. నువ్వెందుకు చేయలేదమ్మా అని అడిగేవాళ్ళు ఎవరూ లేరు. కానీ నువ్వు ఎవరికైనా చెడు తలపెట్టాలని కానీ చెడు ఆలోచనలు కానీ ఉన్నాయి అంటే మాత్రం అది ఎప్పుడోకప్పుడు ఎవరు తీసుకున్న గుంతలో వాళ్ళు పడ్డారు అన్న సామెత కిందకు వచ్చేస్తుంది. నీకు చేతనైతే నలుగురికి మేలు చేస్తే ఆ మేలు ఎప్పుడూ అప్పుడు ఏదో ఒక విధంగా నీకు ఉపయోగపడుతుంది. కనీసం నీకు కాకపోయినా నీ కుటుంబ సభ్యులకైనా, నీ పిల్లలకైనా, ఎవరికైనా ఉపయోగపడుతుంది. కానీ నువ్వు చెడు చేసావంటే మాత్రం అది నీ కర్మఫలంగా నువ్వు అనుభవించక ఎన్నటికీ తప్పదు. నువ్వు మంచి అవటం కోసం ఎదుటి వాళ్ళని దోషులు చేసావు అంటే ఎక్కడో నువ్వు దోషి అవ్వాలని రాసిపెట్టిందన్న నిజాన్ని గ్రహించావంటే ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని దోషిని చెయ్యాలి అన్న ఆలోచన నీకు మరొకసారి రాదు. ఎందుకంటే 10 మందిలో నిన్ను చిన్నతనంగా మాట్లాడితే నీకెంత బాధగా ఉంటుందో ఎదుటి వాళ్ళకు కూడా అంతే బాధగా ఉంటుందన్న సత్యాన్ని మనం గుర్తించగలగాలి.